పాలపిట్టని చూసారా? ఈడ పాలపిట్టని చూసారా? దసరా రోజు చూస్తారు కదా మీరు. ఎందుకు చూస్తారు పాలపిట్టని? మనం దసరా రోజు పాలపిట్టని ఎందుకు చూస్తాము అని అంటే, రాముడు అప్పట్లో రావణాసురుని చంపడానికి పోయేటప్పుడు పాలపిట్టని చూసి పోతాడు. సో ఎవరు గెలుస్తారు? రాముడు గెలుస్తాడు. సేమ్ పాండవులు అరణ్యవాసం ముగించుకొని రివర్స్ కౌరవుల మీద యుద్ధం పోతారు కదా, వాళ్ళకి వచ్చినప్పుడు ఏం కనిపిస్తుంది? పాలపిట్ట కనిపిస్తుంది. సో పాలపిట్టని చూస్తే ఖచ్చితంగా లైఫ్ లో గెలుస్తాం. అందుకే మీరు ఏం చేస్తారు? పాలపిట్టని చూస్తారు. ఇంకోటి జమ్మి పెడతారు కదన్న, ఇంకోటి చెప్తా మీకు, పాలపిట్టని సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క రూపం అని కూడా అంటారు. పరమేశ్వరుడు పాలపిట్ట రూపంలో వస్తాడు అని అంటారు. అందుకే పాలపిట్టని కూడా ఖచ్చితంగా మీరు ఏం చేయాలి? దర్శించుకోవాలి ఆ రోజు. దాంతోపాటు మీరు దేనికి పూజ చేస్తారన్నా? జమ్మి చెట్టు పూజ చేస్తాం మనం. జమ్మి చెట్టు ఎందుకు పూజ చేస్తాం? జమ్మి చెట్టును ఎందుకు పూజ చేసుకుంటాము అంటే, పాండవులు అరణ్యవాసం పోయేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న అస్త్రాలన్నీ కూడా ఎల్ల దాపెడతారు? చెట్టు జమ్మి చెట్టు మీద దాపెడతారు. సో ఆ జమ్మి చెట్టు మీద దాపెట్టినప్పుడు పాలపిట్ట కూడా తిరుగుతుంటది. ఇంద్రుడు పాలపిట్ట రూపంలో వచ్చి వాటిని సంరక్షిస్తాడు. దానితో పాటు జమ్మి చెట్టు కూడా వాటిని రక్షిస్తుంది. అందుకే కూడా మన దగ్గర ఉన్న అస్త్రాలని మనల్ని రక్షించాలని మనం జమ్మి చెట్టుకి ఏం చేస్తాము? పూజ చేస్తాం. సో ఇలా చిన్న చిన్నవి కూడా మనం అందరం తెలుసుకోవాలి. ఒక పండుగ వస్తుంది అనుకో, మెల్ల గూగుల్లా why we celebrate Navratri కొట్టేసాలి ఇట్లా, తెలుగులోనో హిందీలోనో. ఇంగ్లీష్ వాళ్ళు ఉంటారు కదా మన దగ్గర, ఎట్లనో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు అలా దగ్గర పోతే చెప్తారు. లేదంటే తెలుగులో మనమే అర్థం చేసుకోవాలి. లేకపోతే ఏమైపోతుంది అంటే వేరే వాడు అడిగిండు అనుకో మనం చెప్పలేకపోతాం మనం, అవును కదా? అందుకే ఖచ్చితంగా మనము మనకి మన గ్రంథాలకి దానికి దీనికి సంబంధించిన దాన్ని ఖచ్చితంగా చేయాలి, చెప్పాలి. ఓ సియావర రామచంద్ర భగవాన్ కి, ఓ సియావర రామచంద్ర భగవాన్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. భారత్ మాతా की, భారత్ మాతా की, గో మాతా की, పవన్ సుత హనుమాన్ की, పవన్ సుత హనుమాన్ की, సనాతన ధర్మ की, సనాతన ధర్మ की జై శ్రీరామ్.